భారతదేశంలో పేరెన్నికన్నటువంటి వ్యక్తులు, దళిత చైతన్యం కోసం నిత్యం పరితపించినటువంటి మహానుభావులు ఇద్దరున్నారు. ఒకరు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే, మరొకరు భాగ్యరెడ్డి వర్మ. భాగ్యరెడ్డి వర్మ 1888 మే 22వ తారీఖున హైదరాబాద్ మహానగరంలో మాదరి కుటుంబంలో జన్మించినటువంటి మహానుభావుడు. ఆయన చిరుప్రాయంలోనే ఇబ్బందులు పడే పరిస్థితి. ఎందుకంటే మాదరి కులం హైదరాబాద్ మహానగరంలో చాలా చాలా బీద కుటుంబమే, బీద కులంగా ఉన్నది. ఆయన బతకడం కూడా కష్టమైన పరిస్థితి ఉన్నది. వాళ్ళ అమ్మ కిరాణం పెట్టుకొని వాళ్ళని సాధి సంత చేసే పరిస్థితి ఉంది. ఈయనకు హైదరాబాద్ మహానగరంలో చదువుకోవడానికి అవకాశం ఉన్న ఆయన పెద్ద చదువుకున్నటువంటి వ్యక్తి ఏం కాదు. అంటే మామూలుగా చదవడం రాయడం మాత్రమే వచ్చు. అటువంటి వ్యక్తిని మన క్రిస్టియన్ సమాజం అయినటువంటి ఆయన ఒక అడ్వకేటు తన ఇంట్లో పెట్టుకుంటాడు. తన ఇంట్లో పెట్టుకొని ఈయనకు జ్ఞానబోధ చేస్తుంటే ఈయన కూడా చదువుకోవడానికి కాంక్ష పెరుగుతాడు. అట్లా బాగా చదువుకున్న తర్వాత ఈయనకు ప్రభుత్వ ఉద్యోగం ఎలక్ట్రిసిటీలో మనకు లైన్మెన్గా ఉద్యోగం వస్తుంది. ఆ ఉద్యోగం చేస్తున్న సందర్భంలో ఈయనకు ఏంటంటే సమాజంలో మార్పు చెందాలని కాంక్ష కన్నటువంటి గొప్పైన వ్యక్తి ఈ మనకు భాగ్యరెడ్డి వర్మ కనిపిస్తారు. భాగయ్యనే భాగ్యరెడ్డి వర్మ మారింది. భాగయ్య అంటే రిజిస్టర్ నేమ్ భాగయ్య. అయితే ఈ సమాజంలో పాలకుడు ఎవడు అంటే రెడ్లు ఉన్నారు. రెడీ, I'm ready అంటే దేనికైనా రెడీ. ఈ యొక్క రెడ్డిగా మారినటువంటి వ్యక్తిన తర్వాత వర్మ ఉన్నాడు. ఆనాడు సమాజం అంటే అన్ని రంగాల అవగాహన ఉన్న వ్యక్తివి నీవు, మామూలు వ్యక్తివేం కాదు. కాబట్టి నీవు ఇక నుంచి వర్మ అనేది బిరుదు. ఆయన భాగయ్య వై భాగ్యరెడ్డి వర్మగా ప్రసిద్ధి చెందినటువంటి గొప్ప అయిన వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. ఆయన జగన్మిత్ర మండలి ఏర్పాటు చేశాడు. అదేవిధంగా జోగిని వ్యవస్థ, బషిని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ నిర్మూలన కోసం కంకణం కట్టుకున్నటువంటి కార్యదీక్ష దక్షుడే భాగ్యరెడ్డి వర్మ. అందుకోసం హైదరాబాద్ మనకు ఆనాడు మహాత్మా జ్యోతిబాపులే, సావిత్రిబాయి పూలే కేవలం బాలికల కోసమే పాఠశాలలు ఎట్లా ఏర్పాటు చేసిండో, ఈయన కూడా హైదరాబాద్ నగరంలో దళితుల కోసం 26 పాఠశాలలు ఏర్పాటు చేసినటువంటి గొప్ప అయిన వ్యక్తి. అందుకోసం అందరు చదవాలి, అందరు ఎదగాలని నమ్మినటువంటి వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. ఆ భాగ్యరెడ్డి వర్మ మనకు హైదరాబాద్ మహానగరంలో పాఠశాలలు ఏర్పాటు చేస్తూనే ఈ మొత్తం దక్షిణ భారతదేశంలో పర్యటించినటువంటి వ్యక్తి కూడా ఈయనే. మనకు అంటరానితనం పెన మంటలవుతున్న ఆ రోజుల్లో, పంచముడని లెక్కిస్తున్న రోజుల్లో, పంచములు కదా మేము కూడా మనుషులమని, మేము కూడా జ్ఞానమని సమాజానికి ఛాలెంజ్ అయినటువంటి గొప్పైన వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ. ఈయన అనేక రంగాల నిష్ణాతులై సమాజ నిర్మాణం కోసం, దళితుల హక్కుల కోసం పోరాటం చేసిన సందర్భంలో ఈయనకు వీళ్ళు కూడా మన కవిత్రయాన్ని ముగ్గురు ఎట్లా అంటామో వీళ్ళు కూడా దళితత్రయాన్ని ముగ్గురు అంటారు. ఒకరు భాగ్యరెడ్డి వర్మ, రెండు తర్వాత దివి రామస్వామి, వెంకట్రావు. వీళ్ళిద్దరు కూడా, వీళ్ళంతా ముగ్గురు కూడా మాలనే. దీంట్లో కూడా విభేదాలు ఉంటాయి. ఎందుకంటే ఆనాటి సమాజంలో మాదిగలు వేరు, మాలలు వేరు ఆ రోజుల్లో కూడా ఉన్నది, ఈ రోజుల్లో కూడా ఉన్న సందర్భంలో దాంట్లో కూడా మాలలు వేరు కాదు, మాదిగలు వేరు కాదు, వీళ్ళంతా మనుషులని చెప్పినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అందుకోసం భాగ్యరెడ్డి వర్మ చేసినటువంటి పోరాటం, విద్యా పోరాటం చేసిండు, బహుజనుల పోరాటం చేసినంత గొప్పైన వ్యక్తి. ఇంకోటి ఏంటంటే ఈయనకు లండన్ లండన్లో రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి అవకాశం వస్తుంది. వస్తే ఈయన ఏం చేసిందంటే, నాకంత పరిపూర్ణమైన జ్ఞానం కాదు, నేను నాకు అంత అవగాహన లేదు, ఈ దేశం నుంచి కూడా దళితుల పక్షాన మాట్లాడాలనుకున్న, ఒకవేళ పంపాలనుకుంటే దానికి ప్రధాన కారణం వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ను పంపండి అని అంబేద్కర్ పేరును కూడా రికమెండ్ చేసినటువంటి వ్యక్తి భాగ్యరెడ్డివర్మ. అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనకుండా ఉంటే, మాట్లాడకుండా ఉంటే ఈ దేశం ఉన్నటువంటి దళితులకు ఓటు హక్కు వచ్చేది కాదు. అందుకోసం అంబేద్కర్ అభివృద్ధిలో కూడా భాగ్యరెడ్డివర్మ పాత్ర ఉంది. మనకు భాగ్యరెడ్డివర్మ అంటే హైదరాబాద్ మహానగరం గుర్తొస్తుంది. అందుకని హైదరాబాద్ మహానగరంలో మన బస్టాండ్ ఏరియాలో భాగ్యరెడ్డివర్మ మార్గాన్ని కూడా మనకు మార్గాల పేరు పెట్టినట్టు సందర్భ సోదరులు. అంత గొప్పైన వ్యక్తి భాగ్యరెడ్డివర్మ. భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, బడులెన్నో వెట్టెరా బహుజనుల కొరకురా, బడులెన్నో వెట్టెరా బహుజనుల కొరకురా, భలే భలే పోరు చేసిన భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, బ్రాహ్మణిజము పైనరా బంధుకై లేచెరా, బ్రాహ్మణిజము పైనరా బంధుకై లేచెరా, బలహీనుల రక్షణకు బాసటై నిలిచెరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, రంగమాంబ వెంకయ్యల రెండవ కొడుకురా, రంగమాంబ వెంకయ్య రెండవ కొడుకురా, భాగ్యనగరంలో పుట్టిన భలే పేరు తెచ్చరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, బాగయ్య అంటరా బహుజనుల గొంతురా, బాగయ్య అంటరా బహుజనుల గొంతురా, బాలికల బడులు పెట్టిన బహుతత్వవేత్తరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, ఆది ఆంధ్ర ఉద్యమాన్ని ఆంధ్రదేశంలో నడిపెరా, ఆది ఆంధ్ర ఉద్యమాన్ని ఆంధ్రదేశంలో నడిపెరా, అనగారి నొల్లను ఆదరించిన జ్ఞానిరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. జోహర్ భాగ్యరెడ్డి వర్మకు, జోహర్ భాగ్యరెడ్డి వర్మకు.
జోహార్ జోహార్.